ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేదికపై ఉన్న పెద్దలకు, అన్ని యూనివర్సిటీ నుంచి వచ్చిన మా లంబాడ సోదరులు, మా నాయకులు, మా అన్న వాళ్ళకి అందరికీ నమస్కారం తెలియపరుస్తా ఉన్నాం. ఇంతకుముందే సీతారాం నాయక్ గారు, పెద్దలు డిడి నాయక్ గారు అన్ని మీకు చెప్పారు. ఇవాల్టి మీడియా సమావేశ ఉద్దేశం కూడా పంతొమ్మిదో తారీఖు నాడు ఏదైతే లంబాడల ఆత్మగౌరవ సభ ఇందిరా పార్క్ దగ్గర పొద్దున పది గంటలకు నిర్వహిస్తూ ఉన్నామో, అది మా ఆత్మగౌరవం కాపాడుకోవడానికి శాంతియుతంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏడు శాతం దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు లక్షల మంది లంబాడ గిరిజన సోదరులందరికీ అధైర్యపడొద్దు, శాంతియుతంగా జాతి పక్షాన మేమందరం ఉన్నాం, మనందరం ఐక్యం కావాల్సిన అవసరం చాలా ఉందని చెప్పడానికే రేపు ఇందిరా పార్క్ దగ్గర ఈ వేదిక ఏర్పాటు చేశాం. ఆ వేదిక సమక్షంలో చాలామంది ఇక్కడ ఉన్న మేధావులు, విద్యార్థి నాయకులు, ఉద్యోగ సంఘాల వాళ్ళు, క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులు చాలామంది వచ్చి కూడా వారి యొక్క ఆదా వారి యొక్క మనసున్న బాధ కావచ్చు, అందరు కూడా లంబాడ జాతికి మనమంతా ఒక్కటే, అందరం కలిసికట్టుగా ఉందామని చెప్పడానికి ఆ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఎవరినో బ్లాక్మెయిల్ చేయ మీరు ఎవరైతే బ్లాక్మెయిల్ చేస్తూ యూనివర్సిటీ పిల్లల్ని రెచ్చగొడుతూ ప్రెస్ మీట్లు పెడుతూ మా లంబాడ జాతిలో ఉద్యోగం చేస్తున్న, ఆదిలాబాద్ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగాల ఉద్యోగ నాయకులు ఎవరైతే ఉద్యోగ సంఘాల వాళ్ళు వాళ్ళ మీద దాడి చేసుకుంటూ ఇబ్బంది పెట్టుకుంటూ మీరున్నారు. కానీ మేము అటువంటి జోలికి పోకుండా శాంతియుతంగా మనందరం కలిసి ఉందాము, ఇటువంటి పొరపచ్చాలు ఏమీ వద్దు అని చెప్పేసి చెప్పడానికి ఈ వేదిక పెట్టాం. తప్పకుండా దయచేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీరు ఏదైతే రాజ్యాంగంలో పొందపరిచిన విషయం అది అందరికీ తెలిసిందే, మనం కొత్తగా చెప్పాల్సిందేం లేదు. కొత్తగా ప్రతి మూడు నెలలకో ఆరు నెలలకో ఎవరి వారి రాజకీయ లబ్ధి కొరకో దేనికో తేపకోసొచ్చి లంబడోలో వలసిపోయి వచ్చిరనో లేకపోతే మా మీద కళ్ళు మంటతోనో ఎప్పటికప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా ఉన్నారు. ఈ సభతో అంటే ఈ రేపు పంతొమ్మిదో తారీఖు సభ కావచ్చు, రానున్న రోజుల్లో ఇంకా ఎప్పటికి కూడా ఎస్టీలో ఉన్న లంబాడ జాతి మీద ఎటువంటి ఎవరి కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కింద తండా నుంచి హైదరాబాద్ ఇందిరా పార్క్ వరకు ఇదే వేదిక పిలిచి అందరూ మేము ఆహ్వానం అనుకోండి. ఈడు వచ్చిన వాళ్ళే కాదు, అందుబాటులో లేని వాళ్ళు మిగతా అంటే ఇవాళ అందరూ ఒకటే అనుకున్నాం, జాతి కొరకు పార్టీలు అనే మాట పక్కన పెట్టి జాతికి ఒకటే జాతి, లంబాడ జాతి ఒకటే కులం జాతి, అందరం ఏకమై అన్నింటినీ పక్కన పెట్టి రేపు అందరూ వేదిక మీద రావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పెద్దలు శంకరయ్య గారు మాట్లాడతారు.